గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నిర్మించిన ఆ ఆసుపత్రి అక్కరికి రాకుండా పోతోంది. ఆసుపత్రి నిర్మాణంకి కోట్ల రూపాయల నిధులు వెచ్చించారు. నిర్మాణం పూర్తయి ఏడాదిన్నర కాలం గడుస్తున్న ప్రజలకి అందుబాటులోకి రాలేదు. అలంపూర్ 100 పడకల ఆసుపత్రిపై TV9 special story.
Alampur ఆసుపత్రి దుమ్ము కొట్టుకుపోతోంది. నిర్మించి ఏడాదిన్నర కాలం గడుస్తున్నా వైద్య సేవలు అందుబాటులోకి రాలేదు. వైద్యుల సిబ్బంది నియామకాలు జరగలేదు. రాజకీయ చిక్కుముడుల కారణంగా పేద ప్రజల పెద్ద ఆసుపత్రి కల కలగానే మిగిలిపోయింది. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గాల ప్రజల చిరకాల వాంఛ 100 పడకల ఆసుపత్రి. అనారోగ్యం, వ్యాధుల బారిన పడినప్పుడు ఆదుకొని ప్రాణాలు నిలబెడుతుందని ఆశించారు. నిర్మాణం పూర్తి కాగానే ఆసుపత్రిని ప్రారంభించింది అప్పటి ప్రభుత్వం. వైద్య సేవలు మాత్రం ఇంతవరకు అందుబాటులోకి రాలేదు. అలంపూర్ చౌరస్తాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 21 కోట్ల నిధులతో 100 పడకల ఆసుపత్రిని నిర్మించారు. కావలసిన వైద్య సదుపాయాలు, సామాగ్రితో 2023 అక్టోబర్ 5న లాంఛనంగా ప్రారంభించారు. ఏడాదిన్నర గడుస్తున్నా వైద్యులు, సిబ్బంది నియామకాలు జరగలేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందవచ్చనుకున్న ప్రజల ఆశలు ఆశలుగానే ఉండిపోయాయి. అలంపూర్ సహా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎన్నో ఏళ్లుగా వైద్య సేవల కోసం ఏపీలోని కర్నూలు, గద్వాల పట్టణాలపై ఆధారపడేవారు. అక్కడి ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందేవారు. ఆరోగ్యశ్రీ వంటి పథకాలు అక్కడ పొందే వీలు లేకపోతోంది. ఆ పట్టణాలు దూరంగా ఉండటంతో అత్యవసర పరిస్థితుల్లో వైద్యం కరువైంది. ప్రజలు ఇబ్బందులు గుర్తించిన గత ప్రభుత్వం అలంపూర్లో ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేసింది. ప్రభుత్వాలు మారడంతోనే ఈ సమస్య ఉత్పన్నమైందంటున్నారు స్థానికులు. రాజకీయాల కన్నా ప్రజా సంక్షేమం మిన్నా అన్న సంగతి మర్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయాలకు అనుగుణంగా చేయాల్సినటువంటి హాస్పిటల్ని ఒక చోట కట్టాల్సింది ఇంకొక చోట కట్టారు. కట్టిందాన్ని వాళ్ళ తాలూకా ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేసినప్పటికీ దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి కొత్త గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అయినప్పుడు కూడా ఇప్పటివరకు కూడా ఓపెన్ కాకుండా నిరుపయోగంగా వాడేశారు దీన్ని. ప్రజలకు ఉపయోగపడేది. రాజకీయాలను పక్కకు పెట్టేసండి, మీ ఈగోలను పక్కకు పెట్టండి. కోట్లాది రూపాయలు ధనం పెట్టి మంచి మరి కట్టుకున్నారు కదా, కనీసం 4-5 ప్రాణాలు కాపాడిన పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి దయచేసి ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయాలని, ప్రజాధనాన్ని వినియోగించాలని కోరుకుంటున్నాం.
నేను ఒక పెరాలసిస్ పేషెంట్ని. నేను మందుల కోసం గద్వాలకు పోతే అక్కడ డాక్టర్లు 30 రోజులకి మందులు రాస్తే ఆడ ఇచ్చేది నాలుగు రోజులకి ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ఎక్కువైనారు కాబట్టి ఇయ్యలేమని అక్కడ అధికారులు చెప్తున్నారు. మాకు ఇక్కడ అందుబాటులో అల్లంపూర్ నుంచి 4 రోజులకు ఒకసారి పోతే వాళ్ళు ఉచితంగా ఇచ్చినా మాకు లాభం లేదు. మేము ప్రైవేట్లో చూపించుకోవాలంటే నెలకు 5-6 వేలు అవుతుంది. ఆ 5-6 వేలు మా సొంత ఆరోగ్యాలకు ఖర్చు పెడితే మా పిల్లలకి చదువులు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏమైనా పర్వాలేదని ప్రభుత్వ మందుల మీదనే ఆధారపడి ఉంటాం. కాబట్టి మాకు ప్రభుత్వ పరంగా ఈ హాస్పిటల్ డెవలప్ చేయాలని కోరుతున్నాం.
100 పడకలు, అత్యాధునిక వైద్య పరికరాలు, operation theatre, ICU, general, maternity వార్డులు సహా ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేశారు. నెలలు గడుస్తున్నా వైద్యులు, సిబ్బంది నియామకాలు జరగలేదు. విలువైన వైద్య సామాగ్రి దుమ్ము కొట్టుకుపోయాయి. కొన్ని పరికరాలు చోరీకి గురయ్యాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మరికొన్ని రోజుల్లో భవనం భూత్ బంగ్లాలా మారుతుందంటున్నారు స్థానికులు.
బిల్డింగ్ని ప్రారంభం చేసిన తర్వాత డాక్టర్లను కేటాయించే క్రమంలో గవర్నమెంట్ మారడంతో ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ ప్రతి చిన్న వైద్యానికి ఇప్పుడు కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి లేదా ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించాల్సి వస్తుంది. ఈ 100 పడకల హాస్పిటల్ని పట్టించుకోకపోవడం, అధికారులు కానీ పొలిటికల్ నాయకులు కానీ ఎవరు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఇక చూడండి, ముందర మొత్తం కంప చెట్ల మాదిరిగా తయారైంది. ఇంకో సంవత్సరం 6 నెలలు ఉంటే బూత్ బంగ్లాలాగా తయారవుతుంది. దీనిపైన ఎవరు పాలకులు కానీ ప్రతిపక్షాలు కానీ దృష్టి సారించకపోవడం, ఎంతసేపు పొలిటికల్గా మేమున్నాం మేమున్నాం మాది అని పైచేయి చూపించుకోవడం తప్ప ప్రజల ఆరోగ్యాలను పట్టించుకోకపోవడం దురదృష్టకరం.
ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు ప్రారంభించాలంటే వీలైనంత త్వరగా వైద్యులు, నర్సులు, పారామెడికల్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఇతర సిబ్బందిని కేటాయించాల్సి ఉంది. సుమారు 100 నుంచి 120 మంది అన్ని రకాల సిబ్బంది అవసరమవుతారు. ఇందుకోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు కూడా. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించి ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి కనిపించడం లేదు. ఆసుపత్రిని ప్రారంభించినా వైద్యులు, సిబ్బంది నియమించకపోవడంపై స్థానికులు ఆవేదనతో ఉన్నారు. ఆసుపత్రిని అందుబాటులోకి తెస్తే గ్రామీణ ప్రాంత ప్రజలు మెరుగైన వైద్య సదుపాయాలు పొందే అవకాశం ఉందంటున్నారు. రాజకీయాలకు తావు లేకుండా ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంత త్వరగా వైద్య సేవలు ప్రారంభించాలని అలంపూర్ వాసులు కోరుతున్నారు.
ప్రారంభం ఘనం, వైద్య సేవలేమో శూన్యం అన్న చందంగా తయారైంది అలంపూర్ 100 పడకల ఆసుపత్రి పరిస్థితి. విశాలమైన భవనం ఉంది, అత్యాధునిక ఎక్విప్మెంట్ ఉంది, కానీ చికిత్స అందించేందుకు వైద్యులే కరువయ్యారు. ఆసుపత్రి చుట్టూ రాజకీయాలు అలుముకోవడంతో అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు వైద్యం అందకుండా పోతోంది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం చొరవ తీసుకొని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఈ ఆసుపత్రిని పునఃప్రారంభించాలని వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9 Alampur నుంచి.